కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ లోని రాజపల్లిలో కొండచిలువ ప్రత్యక్షమైంది. ఇక జనవాసాలు నివసించే ప్రాంతాల్లో కొండచిలువ తిరుగుతుండటంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న స్నేక్ నాచోస్ అఫ్జల్ సంఘటనా స్థలానికి చేరుకుని కొండ చిలువను బంధించి అటవీ ప్రాంతంలో వదిలేశారు. అయితే ఫారెస్ట్ అధికారులకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్పందించడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు.
మాది రాజపల్లి గ్రామం. మా గ్రామంలో కొండచిలువ వచ్చిందని చెప్పేసి సమాచారం వచ్చి మా గ్రూప్లో మెసేజ్ చేశారు. అక్కడ పోలీసు వాళ్ళు ఉండి ఇట్లా ఇక్కడ ఉంటే పబ్లిక్ న్యూసెన్స్ అవుతుంది అని చెప్పేసి అంటే ఇక్కడ మా ఆటోలో తీసుకొచ్చి హుజూరాబాద్ చౌరస్తాలో వేయడం జరిగింది. మేము ఫారెస్ట్ ఆఫీసర్లకు కాల్ చేసి రెండు గంటలు అవుతుంది, ఇప్పటివరకు వాళ్ళు స్పందించింది లేదు. ఇక ఇక్కడ తీసుకొచ్చి వేసేసాం మేము. అది గాయంతో ఉంది, అది చనిపోయే పరిస్థితిలో ఉంది ప్రజెంట్. ఇక్కడ మన అఫ్జల్ అన్న స్నేక్ క్యాచర్ వారి దగ్గరికి రావడం జరిగింది. ఇప్పటివరకు అయితే ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళు దీని గురించి ఏం పట్టించుకోలేదు. ఇంకా ఇదే నెగ్లెక్ట్ చేస్తే మాత్రం పాము చనిపోయే పరిస్థితిలో ఉంది.